Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 165 గజాలు, 165 గజాలు ఈస్ట్ ఫేస్. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. rampally దగ్గర వస్తుంది ఇది. ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పార్కింగ్ ఏరియా చూడండి, చాలా విశాలమైన పార్కింగ్ ఏరియా. ఒక సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది. ఈశాన్యమూల బోర్ వస్తుంది, వాటర్ సంప్ వస్తుంది నీట్గా. సో చూడండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ వాష్ ఏరియా. మెయిన్ హాల్ చూడండి, చాలా విశాలమైన మెయిన్ హాల్. నార్త్ డోర్ కూడా వచ్చింది ఇక్కడ. యూపీవీసీ విండో, వెంటిలేషన్ పర్పస్ సూపర్గా వచ్చింది. సో ఇక్కడ TV area. At the same time ఇక్కడ చూడండి డైనింగ్ ఏరియా, సఫిషియంట్ డైనింగ్ వస్తుందండి. సో పూజ రూమ్ అండ్ కిచెన్ చూడండి, ఒక మంచి కిచెన్ వచ్చింది. త్రిపుల్ బెడ్రూమ్, చిన్న చిన్న ఇంట్లో త్రిపుల్ బెడ్రూమ్ కావాలి అనుకుంటే త్రిపుల్ బెడ్రూమ్లో కూడా బెడ్రూమ్ సైజెస్ మంచి సైజెస్ వస్తాయండి. 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసుకునే సైజ్ వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటాయి. చూడండి, ఇది children's bedroom. So 6x6 cots వచ్చేస్తాయి దీంట్లో నీట్గా. మీరు వచ్చి చూస్తే అర్థమవుతుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో కామన్ వాష్రూమ్ ఇక్కడ వచ్చింది. Common washroom Indian style of common వాష్రూమే. And this is the master bedroom. 6x9 cot వస్తుందండి, 6x6 కాదు, 6x9 cot వస్తుంది మాస్టర్ బెడ్రూమ్. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time master బెడ్రూమ్లో attached washroom. So guest bedroom వచ్చేటప్పటికి ఇక్కడ వచ్చింది, కానీ గెస్ట్ బెడ్రూమ్లో పెయింటింగ్స్ అవి ఉన్నాయి, అందుకని క్లోజ్ చేశారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతే ఉంటుందండి. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 85 lakhs, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఓకే, thank you అండి, thank you very much.